తర్వాత దాని మీద వచ్చి టకటక పెద్ద సినిమాలు కావచ్చు, చిన్న సినిమాలు కావచ్చు, లేదో పోనీ మీతో అన్నీ పడ్డాయి. మరి మీ గిల్డ్ ఏం చేస్తున్నట్టు, మీరేం చేస్తున్నట్టు?
మేము ఐక్యం కాబట్టి కలిసి వస్తున్నాం కదండి, ఐక్యం కాబట్టి కలిసి వస్తున్నాం కదా.
అంటే మిగతా డేట్ ఖాళీ వదిలేస్తారా?
అది నన్ను అడగకూడదు, నేను ముందు డేట్ వేసాను, నా మీద వచ్చినా అని అడగాలి ఆ క్వశ్చన్ మీరు.
అంటే మీరు అడగాలి కదా.
అదే అండి, నాకన్నా మీరు అడగచ్చు కదా.
కాదు, గిల్డుని మీరే కదా అడగాలి, గిల్డులో
మధ్యలో ఉంది మీరే కదా సార్.
ఏది నన్ను వాళ్ళు అడిగితే నేను చెప్పేవాడిని, అడగనప్పుడు డేట్ వేసినాక నేను అడిగేది ఏముంటుంది ఇక?
మీరు కదా ప్రస్తావించాలి. కానీ సఫరర్ మీరే కదా.
ఎందుకు 12th తెలుస్తుంది సఫర్ ఎవరు, ఇప్పుడు ఎలా తెలుస్తుంది?
కానీ ఇది సరే, మీరు జోక్గా తీసుకున్నా లైట్గా తీసుకున్నా, బట్ ఈ ట్రెండ్ అయితే కరెక్ట్ కాదు కదా.
డెఫినెట్గా కరెక్ట్ కాదు సార్. డెఫినెట్గా అందరూ ప్లాన్ చేసుకుని చేసుకుంటే అది అందరికీ మంచిదే. ఎండ్ ఆఫ్ the day ప్రతి సినిమా ఆడాలి, ఆ గ్యాప్ ఉండటం అనేది it's a good trend only. మనం అందరం ఒక్కొక్క సినిమా వన్ వీక్ వన్ వీక్ అలా వేసుకుంటేనే మంచిది. బట్ సర్కమ్స్టాన్సెస్ మరి వల్ల అలా చేయాల్సి వచ్చింది వాళ్ళకి. మరి
సాహో గారు, అదే ఆ డేట్ గురించేనండి. బేసిక్గా మీరు అన్నట్టు 12th ముందు మీరు వేశారు, బట్ ఒక వన్ డే ముందు, 2 డేస్ ముందు 13th అని ఒక పోస్టర్ కనిపించింది మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి. సో వన్ డే 13th అనేసి మళ్ళీ 12th అని పూజ చేస్తున్నారు. సో ఆ వన్ డే డేట్ కన్ఫ్యూజన్ ఏంటి సార్?
అదేం లేదండి, మా వాళ్ళు ఊరికే కూర్చుని జస్ట్ డిస్కస్ చేస్తూ ఉన్నాము. అది బై మిస్టేక్ వాళ్ళు వేసారన్నమాట, మేము కన్ఫర్మ్ చేయలేదు. మా డిజిటల్ టీం వాళ్ళు ఏదో సౌండ్ చేయండి రా అంటే ఏదో చేస్తే సౌండ్ వస్తుందో చేసినట్టున్నారు అంతే.
Okay sir. And Kishkindhapuri trailer బాగుంది, లుక్స్ గుడ్ అండి, ఆల్ the best.
Thank you అండి.
And మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్ అప్డేట్ ఏంటి సార్, ఎంతవరకు వచ్చింది? వెంకటేష్ గారు ఎప్పుడు జాయిన్ అవ్వబోతున్నారు ఆ సినిమాలో?
వెంకటేష్ గారు అక్టోబర్ నుంచి జాయిన్ అవుతారండి.
ఓకే, షూటింగ్ అప్డేట్ సార్ ఎంత?
షూటింగ్ ఇప్పుడు 5th నుంచి స్టార్ట్ అవుతుంది ఈ మంత్.
ఆల్ the best అండి.
Thank you.
Kaushik గారు ఆల్ the best అండి, ట్రైలర్ బాగుంది.
Thank you, thank you so much.
And me first సినిమాకి వచ్చేసరికి చావు కబురు చల్లగా ఒక డిఫరెంట్ అటెంప్ట్తో డెబ్యూ ఇచ్చారు. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక మంచి విజువల్స్తో ఆయన కూడా మంచి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టున్నారు సాహో గారు. ఆ విజువల్స్ చూస్తుంటే అవి తెలుస్తుంది.
కంప్లీట్గా, కంప్లీట్లీ.
సో అండ్ ఈ ఈ జానర్కి వచ్చేసరికి బేసిక్గా ఎంత మీరు మ్యాజిక్ చేసినా ఒక చిన్న రెగ్యులర్గా అనిపిస్తుంది. అంటే దెయ్యాలు బంగ్లా అనేది. ఇది కాకుండా ఇంకేం చెప్పబోతున్నారు, ఎలా ఎంటర్టైన్ చేయబోతున్నారు? అంటే ట్రైలర్ చూస్తే కొంచెం డిఫరెంట్గానే ఉంది.
అదే అడగబోతున్నా, మీకు ట్రైలర్ రెగ్యులర్గా అనిపించిందా?
యా, లేదు, బట్ ఆ పాయింట్ కొంచెం రెగ్యులారిటీ కదా, సో అది కాకుండా ఇంకేం చెప్పబోతున్నారు ఆడియన్స్కి?
డెఫినెట్లీ సినిమాలో చాలా ఉంటుంది మ్యాటర్. మేము అంటే ట్రైలర్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ.
అంటే ఒక అంటే ఇప్పుడు ట్రైలర్లో మీకు యాక్షన్ చూపించింది ఫస్ట్ 15 మినిట్స్ అండి, కథ ఫస్ట్ 15 మినిట్సే. ఎందుకంటే మనం కథను రివీల్ చేయలేం, అందుకే మేము ట్రైలర్ కూడా మీకు ఎక్కువ చూపించలేకపోయాం అనమాట. సో బట్ ఈ సినిమా మీకు ఒక ఎక్స్ట్రాడనరీ కాంటెంట్ డ్రివెన్ అండి. మీకు కథ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.